ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో 5 రోజుల తర్వాత ఈ రాసుల దశ మారబోతుంది. పట్టిందల్లా బంగారమే. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. తులారాశిలో బుధ శుక్ర గ్రహాల కలయిక జరగబోతుంది. దీనివల్ల లక్ష్మీనారాయణ యోగం ఏర్పడుతుంది. ఈ యోగం ప్రభావంతో 3 రాశుల వారి దశ మారబోతుంది. ఆకస్మిక ధనలాభం, వ్యాపారులకు మంచి కాలం రాబోతుంది. తులారాశిలో లక్ష్మీనారాయణ యోగం. జ్యోతిశాస్త్రంలో గ్రహాల రాకుమారుడు బుధుడికి ప్రత్యేక స్థానం ఉంటుంది. అతి తక్కువ సమయంలోనే తన రాశిని మార్చుకుంటూ అనేక ప్రయోజనాలు, కష్టాలను ఇస్తుంది. ప్రస్తుతము కన్యారాశిలో ఉన్న బుధుడు మరో 5 రోజుల్లో తులారాశిలోకి ప్రవేశిస్తాడు. తెలివితేటలు, జ్ఞానం, వాక్కు, స్నేహితులు వంటి వాటికి కారకుడుగా బుధుడిని భావిస్తారు. బుధుడు తులారాశిలోకి ప్రవేశించిన వెంటనే శుక్రుడితో కలయిక ఏర్పడుతుంది. అక్టోబర్ 13 వరకు శుక్రుడు ఈ రాశిలోనే ఉంటాడు. అనంతరం శుక్రుడు వృశ్చిక రాశిలోకి పయనం అవుతాడు. శుక్రుడు వెళ్ళిపోగానే గ్రహాల రాజు సూర్యుడు తులారాశిలోకి ప్రవేశిస్తాడు. దీంతో బుధ సూర్య గ్రహాలు కలిసి బుధాదిత్య యోగాన్ని మళ్ళీ ఇస్తాయి. ప్రస్తుతము బుధ శుక్ర కలయికతో లక్ష్మీనారాయణ యోగం ఏర్పడుతుంది. సుమారు ఏడాది తర్వాత తులారాశిలో ఈ రెండు గ్రహాల కలయిక జరుగుతుంది. జ్యోతిశాస్త్రం ప్రకారము ఈ యోగము అత్యంత ఫలవంతమైనది, శుభప్రదమైనది. ఈ యోగము సంపద, కీర్తి, శుభాలు, ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఈ యోగ ప్రభావం వల్ల ఈ రాశుల వారి దశ మారబోతుంది. ఏ ఏ రాశులకు అదృష్టం పడుతుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి. లక్ష్మీనారాయణ యోగ ప్రభావం మేషరాశి వారికి చాలా ప్రయోజనాలు ఇస్తుంది. అన్ని రంగాల్లో విజయ పదాన దూసుకుపోతారు. కుటుంబ సంబంధాలు దృఢంగా ఉంటాయి. కెరియర్ పరంగా కొన్ని ఊహించని ఆశ్చర్యకరమైన వార్తలు అందుకుంటారు. వ్యాపారులు ఏది పట్టుకున్నా బంగారమే అవుతుంది. కొత్త కొత్త ఒప్పందాలతో మంచి లాభాలు గడిస్తారు. ఆకస్మిక ధనలాభం, ఆస్తి చేతికి వస్తుంది. గతములో పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి రాబడి అందుతుంది.
వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఇది గోల్డెన్ టైమ్గా చెప్పవచ్చు. దీనివల్ల చేపట్టిన అన్ని పనుల్లో విజయం లభిస్తుంది. కొత్త ఉద్యోగం కోసం చూస్తున్న వారికి శుభవార్త అందుతుంది. వ్యాపారం ప్రారంభించాలని అనుకుంటే ఈ సమయం అందుకు సరిగా సరిపోతుంది. నూతన ఆదాయ మార్గాలు ఏర్పడి మీ సంపదను పెంచుతాయి. షేర్ మార్కెట్లో పెట్టిన పెట్టుబడులు మంచి లాభాలు ఇస్తాయి. ప్రతి పనిలో విజయం మీదే అవుతుంది. సింహరాశి. లక్ష్మీనారాయణ యోగం సింహరాశి వారికి శుభ ఫలితాలు ఇస్తుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసే సదవకాశం లభిస్తుంది. శుక్రుడి శుభదృష్టితో ఎంతో కాలంగా వేధిస్తున్న వైవాహిక జీవితంలోని సమస్యలు సద్దుమణుగుతాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు. ప్రేమ జీవితం రొమాంటిక్గా సాగిపోతుంది. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఆదాయంలో వృద్ధి చేకూరుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు మంచి ఆఫర్లు దక్కుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.